రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో నేను ప్రొఫెసర్ డాక్టర్ మలకూంశ్యాణమూర్తి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ చెప్తున్నాను రెండుగా వసుం కంసం దేవకీ పరమానందం కృష్ణం బంధే జగత్ కృష్ణం వందే జగద్గురం శ్రీ రాధాకృష్ణాభ్యాంగ మహా అర్జునం వందే జగదేక వీరం ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలు కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మొట్టమొదటిగా ఆరు ప్లానెట్స్ ఆరు గ్రహాలు ఒక పారేడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట అవి ఏమిటంటే ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎండో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు శుక్రుడు గురుడు శని ఇలానే స్టూను కూడా మనం తీసుకుంటాం పదిహేను మాస రిపోర్ట్స్ ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని బుడిత వేస్తున్నాం కాబట్టి ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అన్యోన్యతడు ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ లో ఏ రాశులు వారు నష్టపోతారు ఏ రాశులు వారు లబ్ధి పొందుతారు అనేటటువంటిది అలాగే ప్రేమ వ్యవహారాలలో అలాగే పెళ్లి సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం ఇకపోతే మనకి సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి ఒకే దిశలోకి ఒకే అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్ లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన నా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్ గా రీచ్ అవుతున్నాడు భూమికి దగ్గరగా వస్తున్నాడు ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది అక్కడ మనకి ఢిల్లీలో దాని వల్ల ఏమైందంటే ఇంతకు ముందు చదువులైన పెట్టేవారు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం ఆ అవలంబించి మొత్తం బాంబ్ బ్లాస్ట్ అన్ని డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు సో ఇదంతా ఎవరైతే జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రా ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు ఎదిరించే ఆస్తులన్నీ కూడా డివైడ్ చేయించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్ తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరుగుతోంది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ శుక్ర గురు శని ఇరానస్ నెప్చూన్ ఈవినింగ్ స్కై లో మనం చూడగలుగుతాము దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము తర్వాత ఈ యొక్క యుద్ధాలు కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో ఆ తర్వాత ఈ యొక్క ఆ కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు అలాగే వీళ్ళు ఓల్డ్ ఏజ్ హోములలో చేరుస్తారు ఆ పిల్లలు మమ్మల్ని లేకపోతే వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి దానికి ఎవరెవరంటే శని కుజుడు బుధుడు అండ్ నెక్చోన్ గ్రహాలు నాలుగు గ్రహాలు గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి దీని వల్ల మనకి హండర్ యుద్ధాలు కుటుంబాల్లో కోర్టు యుద్ధాలు మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ చాలా మందికి ఏ వారికి మోకాళ్ళ నెత్తలు వస్తున్నాయి మోకాళ్ళ లో పడుతున్నాయి లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటిరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎగర పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కన్జెప్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట అండ్ మూన్ దీని వల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాష్ట్రాల వారికి అలాగే కొన్ని రాష్ట్రాల వారికి చక్కగా మనము ఈ యొక్క ఆ గజకేశ్వరి యోగాలు లాంటి యోగాలు మనకు రావడము మగపిల్లలో స్త్రీ సంతానాలు కలగడము ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కదా అత్తగారులు ఆ భార్యలు దాని వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాను అన్నట్లు కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇకపోతే ఎనీ ఆగస్టు పన్నెండో తారీఖుని కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్ లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేంజ్మెంట్ లో ఒక ఇస్తున్నాయండి దానివల్ల అదొకటి దాని వల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు అటువంటి వాళ్ళకి మనకి దేశాలు వస్తాయా రావా ఎప్పుడు వస్తాయి ఎందులో ఎక్కువ జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు అలాగే అక్టోబర్ ఇరవై ఆరో పేరియడ్ దగ్గర వచ్చేసరికి కన్వెక్షన్ ఆఫ్ ద గురుడు అండ్ ఇరానస్ జూపిటర్ అండ్ యురానస్ ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట అందువల్ల మీ చండాల యోగము తర్వాత ఈ ఇంట్లో మనము మీ తల్ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క ఆ అనారోగ్య స్థితులు తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు మీ యొక్క విదేశీ యానాలు మీరు స్టూడెంట్స్ అందరు కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గుళ్ళు ఎరాస్ కన్వెన్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి వీళ్ళకి మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లాంట్స్ మార్నింగ్ ఉదయమే కలిస్తే ఉదయం మనం చూడగలుగుతాము బుధుడు శుక్రుడు కుజుడు గురుడు అనమాట దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క రెండు సింహరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా గత సంవత్సరం కంటే కూడా రెండు ఆరో సంవత్సరంలో అద్భుతాలు సాధిస్తున్నారు మరి సింహరాశి వారికి ఒక బీరో దాన ధర్మాలే బ్రహ్మాండంగా పేదవాళ్ళకి అనద పిలవకి చేస్తారు అది ఈ సంవత్సరం కూడా మీరు చేయడం జరుగుతుంది ఇకపోతే గురు పదకొండు మార్చిన మనకి మిథున డైరెక్ట్ అవుతున్నారు అప్పుడు మీ జీవితంలో ప్రమోషన్స్ అనేటటువంటి మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి రెండో జూలై రెండో జూన్ నా కాల రాశులకి గురు సంచారం అనేటటువంటి జరుగుతాయి గతంలో మీరు కనుక ఎవరికైనా చూరిటీలు పెట్టకుండా అప్పులు ఇప్పించిన బ్యాంకులో ఇప్పించిన ప్రజలైతే మనుషుల దగ్గర ఇప్పించిన అటువంటి వాళ్ళు వాళ్ళ కట్టకుండా ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని రెండో జూన్ నుంచి ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు వీళ్ళందరూ కూడా రికవరీ బ్యాచ్ విడిపించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనశ్శాంతి లేకుండా బాధపడ్డం అనేటటువంటిది ఖచ్చితం ఉంది కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఉన్నటువంటి వారు వారు కలిసిపోవడానికి అవకాశాలు ఉన్నాయి వాళ్ళు వృఖండ రథాలు అనేటటువంటివి కొంతమంది రాశి వాళ్ళు చేస్తారు మరి ఈ యొక్క శివ రాశిలో ఉన్నటువంటి రాహు మళ్ళీ మీకు ఇరవై ఐదో నవంబర్ టూ రాహు అంటర్స్ మకన్ రాశి కాబట్టి ఈ సింహరాశి వారికి అప్పటి నుంచి ఇరవై ఐదో నవంబర్ నుంచి బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి పై ఆధిపత్యము మీరు సంపాదిస్తారు అలాగే ట్యాక్స్ లు కూడా మీకు బ్రహ్మాండంగా వసూలు అవ్వడం ఇవన్నీ కూడా కట్టడం మీరు కట్టడం వసూలు చేయడం కూడా చేస్తారు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు అద్భుతాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళ లో ఈ యొక్క ప్రొడక్షన్ వింగ్ టీవీ ఛానల్స్ ఇవన్నీ కూడా శాటిలైట్ ఛానల్స్ ఇవన్నీ కూడా మంచిగా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి అండ్ కస్టమర్స్ యొక్క కోఆపరేషన్ తో వీళ్ళంతా కూడా ముందుకు వెళ్తారు అదే విధంగా ఈ యొక్క ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన మనకి శని కుజ బుధ నెచోడ్ గ్రహాలన్నీ కూడా ఒక అలైన్మెంట్ లోకి రావడం జరుగుతుంది కాబట్టి మీ అత్తగారి తప్ప వాళ్ళందరి చేత కూడా మీరు బ్రహ్మాండంగా అవకాశాలు వస్తాయి మీకు అలాగే కాళ్ళు బోకాలనప్పుడు ఇలాంటి ఆపరేషన్స్ చేయించడంలో మీరు బెట్ట అని చెప్పుకోవాలి గతంలో మీ బంధువులకి మీరు ఆపరేషన్ చేయించడం ఆ అనుభవంతో మీరే దాన్ని ఉపాధిగా మంచుకొని మీరు ఖచ్చితంగా మీరు చక్కగా చెప్పడము ఆ ప్రాగ్రామ్స్ కు రెట్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు అయితే సుంభారాయణ గురికి కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి ఉద్యోగాలు పోయేటటువంటి అవకాశాలు ఎక్కడ లేదు కని కూడా లేరు పిల్లల గురించి చాలా మదన పడుతూ ఉంటారు వాళ్ళ సౌకర్యాలు మీరు అందరూ కూడా బిల్డింగ్ లేదా బిల్డింగ్ అద్దెలు తీసుకోవడం అంటే ఉండడం అనేటటువంటివి జరుగుతాయి చెడ్డ వాళ్ళ ఎక్కువ తొందర పరిచయాలు అనేటటువంటి వెంటనే తుంచుకోవడం అనేటటువంటివి జరుగుతాయి అయితే ఈ యొక్క సింహరాశి వాళ్ళందరూ కూడా అవదారులు ఎక్కువ అనేటటువంటి తత్వం అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా ప్రజల్లో కూడా ఇబ్బంది పెట్టరు అని నేను తప్పకుండా చెప్పగలుగుతాను కాబట్టి అపనందల అవరా అవకాశాలు ఎకండా యాగాలు ఈ యొక్క మీ యొక్క జీవిత భాగస్వామి వ్యాపార భాగస్వాములతో కూడా మీరు ప్రతండ్ రాగాలు చేసుకోవద్దండి అలాగే అగ్రికల్చర్ రంగంలో వల్ల పెస్టిసైడ్స్ రంగ వల్ల ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ప్రమోషన్లు వాళ్ళు అలాగే వ్యవసాయ రంగము తర్వాత ఈ యొక్క మొక్కల వ్యాపారము నర్సరీలు పౌల్ట్రీస్ ఇలాంటి రన్ చేస్తున్నటువంటి బిజినెస్ వాళ్ళు అందరూ కూడా ఎక్కువ ఆదాయాలు పెరగడం అన్ని ఏంటిది మీరు ఆశ్చర్యపడతారు ఈ సంవత్సరం కాబట్టి ఈ యొక్క ఈ పరిస్థితులు రైతులు కూడా బ్రహ్మాండంగా ఉండి అప్పులు చేసినటువంటి వాళ్ళు మీరు అప్పులు తీర్చలేకపోతారు ఇతరులు చేసినటువంటి అప్పులన్నీ కూడా వీరు తీర్చడం అనేటువంటివి జరుగుతాయి ఇక పరిహారాల దగ్గర వచ్చేసరికి మనకి ఇది ఏమి రాసింది మనకి ఈ యొక్క సింహరాజు అష్టమ శని దోష ప్రభావం వల్ల చలి జగన్ చేయండి చలి స్తోత్రాలు చదవండి శనికీ కల ఉపాధి వల్ల ్రాహ్ చదివారం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహా ఒకటైనటువంటి మహాకాళికను పూజించండి మహాకాళిక ఆ ఈ యొక్క ఆ అనుష్ఠానం అంటే జరగడం వల్ల మీరు సమస్తమైనటువంటి కష్టాలన్నీ కూడా మీరు ఈ సంవత్సరం చేపడతారు శుభమస్తువు